రోజు 2 స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు 2 స్పూన్లు.
కాంగ్రెస్ హామీలను అమలు చేయలేక బీసీ గణన అంశాన్ని తెరపైకి తెచ్చిందన్నారు ఎంపీ లక్ష్మణ్. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ తమను అడిగి హామీ ఇచ్చిందా అంటూ ప్రశ్నించారు. ముందైతే అసెంబ్లీలో కాంగ్రెస్ తీర్మానం చేయాలనుకుంటున్న ఎంపీ లక్ష్మణ్తో మా ప్రతినిధి భాస్కర్ ఫేస్ టు ఫేస్.
గణన ఏదైతే ఉందో అదొక రాజకీయ రగడను రగిల్చింది. సాక్షాత్తు భారత ప్రధాని కులం పైన నిన్న సీఎం రేవంత్ వ్యాఖ్యలు చేయడంతో బీజేపీ నేతలు భగ్గుమంటున్నారు. మనతో పాటు BJP parliamentary board member Laxman ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానమంత్రి కులం మీద ముఖ్యమంత్రి ఒక ప్రస్తావన తీసుకొచ్చారు. ఆయన బీసీనే కాదు కన్వర్టెడ్ బీసీ అంటూ, దానికి మీరేమంటారు?
ఇప్పుడు మీరు ఇంతకుముందు ప్రస్తావించినగా ఈ కుల రగడ తీసుకొచ్చింది ఎందుకంటే తను ఇచ్చిన గ్యారెంటీలు హామీలు నెరవేర్చక వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు కులగణన పేరు మీద అన్ని వర్గాలను మోసం చేస్తూ ఇవాళ చివరికి మోదీ గారిని కూడా వ్యక్తిగతంగా కులాన్ని ఆపాదించే విధంగా మాట్లాడుతున్నంటే మీరు నిస్సహాయత వ్యక్తం చేస్తారు. ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ప్రజలు ప్రశ్నిస్తూ ఉంటే ప్రజల దృష్టి మళ్లించడానికి కుట్రలో భాగంగా ఈ యొక్క తెర మీదకి తీసుకున్న అంశం ఇది. ఆనాడే రాహుల్ గాంధీ గారు ఈ అంశాన్ని లేవనెత్తితే ధీటైన జవాబు మొత్తం సమాజం ఇచ్చింది. మోదీ గారు ముఖ్యమంత్రి కాకముందే 94లోనే ఆ గుజరాత్ ప్రభుత్వం, మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి హయాంలోనే చబిల్దాస్,
అంటే కన్వర్టెడ్ అనేది ఓకేనా? అంటే అంతకుముందు అగ్రవర్ణం మోడీ ఇప్పుడు ఏదైతే కులం ఉందో అది అగ్రవర్ణం అంతకుముందు అనేది మీరు ఒప్పుకుంటున్నట్టేనా?
మీరు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఇవి సామాజిక వివక్ష గురైన వర్గాలను అది ఆ జాబితాలు చేర్పించడానికి కమిషన్లు ఉన్నాయి. దానికి ఆర్థిక స్థితిగతులు పరిగణన తీసుకొని ఎప్పటికప్పుడు కొన్ని సామాజిక వర్గాలను బీసీలుగా, ఎస్సీలుగా, ఎస్టీలుగానే పరిగణిస్తూ ఉంటారు. ఈ మధ్యలో జమ్మూ కాశ్మీర్లో 70 సంవత్సరాలుగా నోచుకొని రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు మొదటిసారి మోదీ గారు కల్పించారు. అంతే వాళ్ళంతా కన్వర్ట్ అయినట్ట, ఎస్సీలంతా కన్వర్ట్ అయినట్టుగా మీరు భావిస్తారా? బీజేపీ మోదీ ప్రభుత్వం వాళ్ళ హక్కులను, అధికారాలను కాపాడింది. ఆ రకంగా ఆనాడు మీ ప్రభుత్వమే ఆ సామాజిక వర్గాలను, అనేక సామాజిక వర్గాలను ఆ రోజు బీసీలో కలిపి సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డాను కలిపింది. ఆ రకంగా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మోదీ గారు ముఖ్యమంత్రి కాకముందే ఆ జాబితాలు చేర్చిన విషయం. అయినా ఇవాళ నేను మోదీ గారు ఒక కులానికో వర్గానికో పరిమితమైన వ్యక్తి కాదు, ప్రపంచ స్థాయికి ఎదిగిన వ్యక్తిని మీరు ఆకాశం మీద ఉమ్మేస్తే అది మీ మీద చిమ్ముతుంది తప్పితే ఇతరత కాదు. మీ హామీలు, మీ గ్యారెంటీల గురించి మాట్లాడండి. ప్రజలను దృష్టి మళ్లించడానికి ఈ చవకబారు ప్రకటన వదిలేయండి.
సార్, మేము అసెంబ్లీలో తీర్మానం చేస్తాం, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి జనగణనకు సంబంధించి వచ్చిన డీటెయిల్స్ ఆధారంగా 42% ఇవ్వాలని చెప్పేసి మేము అసెంబ్లీలో తీర్మానం చేస్తాం, పార్లమెంట్లో బీజేపీ చేస్తుందా అని చెప్పేసి కూడా ఒక మాట మాట్లాడారు. పార్లమెంట్లో చట్టానికి మీరు సహకరిస్తారా?
మీరు అసెంబ్లీలో తీర్మానం చేస్తే తెలంగాణ సమాజం ఈ పాటికి తీర్మానం చేసింది. మీరు చెప్పినట్టుగా 42% స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకపోతే ఖచ్చితంగా మీ పార్టీని ఈ తెలంగాణలో బహిష్కరించడం ఖాయం.
అంటే మీరు పార్లమెంట్లో మద్దతు ఇస్తారా సార్ ఆమోదానికి?
మీరు మా పార్లమెంట్లో మద్దతు అడిగి మీరు హామీ ఇచ్చారా? ముందు అది బహిర్గతం చేయండి. మీరు ఎన్నికల ముందు ఏమి ఇచ్చారు హామీ? స్థానిక సంస్థలు మొన్న ఓటేసి గెలిపిస్తే 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామన్నారు.
అంటే చట్టబద్ధం కావాలంటే పార్లమెంట్ ఖచ్చితంగా చేయాల్సిందే, తమిళనాడు తరహా కావాలి అని అంటే మీరు పార్లమెంట్లో మద్దతు ఇస్తారా?
ఆనాడు kcr మీరు ముందు 42% రిజర్వేషన్లకు మరి ఈ ప్రభుత్వం చట్టబద్ధత చేసి ప్రజల్లోకి వెళ్ళండి. మీరు ఆ రిజర్వేషన్ లేకుండా ఎన్నికలు పెడితే ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాం, బీజేపీ వ్యతిరేకిస్తాం.
ఖచ్చితంగా 42% చట్టబద్ధత హామీ ఏదైతే ఉందో అది మమ్మల్ని అడిగిచ్చారా? బీజేపీ ఏ విధంగా ఆలోచిస్తుంది అనేది మీరు అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత చెప్తామని చెప్పేసి సీఎం రేవంత్కు BJP parliamentary board member Laxman సవాల్ అయితే విసురుతా ఉన్నారు. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, NTV, కరీంనగర్ నుంచి.